నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి బెంగాల్ గ్రామ్ అంటే పప్పు శనగలు రేట్ల గురించి మాట్లాడుకుందాం. గత 4 రోజుల నుంచి వీడియో పెట్టాల్సింది, అంటే అంతా ఆల్ మార్కెట్ కనుక్కొని చేద్దాంలే అనుకున్న వీడియో. ఈరోజు తారీఖు చూసుకుందాం. ముందుగా 5వ తారీఖు 9వ నెల సెప్టెంబర్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి శుక్రవారం. మార్కెట్ అయితే మనకు అంతగా పెద్ద ఇంక్రీజ్ అయితే లేదనమాట. ఇప్పుడు శనగలు విత్తే టైము, ప్లాంటేషను ఒక 10-15 రోజుల్లో స్టార్ట్ అవ్వాలి. అయినా పెద్ద ధరలు అయితే కనిపించటం లేదు ప్రజెంట్ ఉన్న మార్కెట్లో. ఏం జరిగిందో ఏమో, చాలా మటుకు అనుకున్న కాటికైతే రేట్లు రాకుండా ఉన్నాయి. ఎందుకంటే మేబీ ఇప్పుడు ఒక 7,000 అన్నా రావాల్సిననే వ్యాపారులు అయితే పేర్కొన్నారన్నమాట వ్యాపారస్తులు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్స్ గురించి వివరిస్తాను. ముందుగా మధ్యప్రదేశ్ అలాగే గుజరాత్ రేట్స్ తెలుసుకుందాం. గుజరాత్ వచ్చేసి నిన్న 5,650 రూపాయలు నడిచింది. మధ్యప్రదేశ్ వచ్చేసి 5,850 రూపాయలతో వ్యాపారాలు అయినాయి. అలాగే బళ్ళారి వచ్చేసి 6,000తో కొనుగోలైనాయి. ఇవి వచ్చేసి జేజే రకము. జేజే రకానికి మంచి డిమాండ్ ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే విత్తనం రకం కాబట్టి చాలామంది ఎన్నుకుంటారు. కాస్త కాపు బాగానే కాస్తుంది కాబట్టి జేజే రకము ఎన్నుకున్నారనమాట. ఇక వచ్చేసి జేజే రకం ఇక్కడ కర్నూలుకి వచ్చేసి 6,300తో కొనుగోలు చేశారు. అది విత్తనానికి సంబంధించింది. మామూలుగా అయితే మీరు నార్మల్ శనగలు అయితే గిన, అంటే ఇప్పుడు సబ్సిడీ ద్వారా ప్రభుత్వం అయితే కొనుగోలు చేసి సబ్సిడీ ద్వారా అందిస్తుంది. ఆ శనగలు తీసుకొని చాలామంది సాగు చేయడం జరిగింది. అలాగే చాలామంది వ్యాపారస్తులు లేకుండా కొట్లలో తీసుకొచ్చిన సరుకులు అయితే కనుక ఇప్పుడు 5,800 మించి అయితే పోవటం లేదు ఎక్కడైనా కానీ. పైన 6,000 అట్లా నడుస్తుంది. ఒక 100-200 తీసేసుకుని వ్యాపారాలు నడుస్తున్నాయి అన్నమాట. కర్నూలు, మనకు రాయచూరు కూడా 6,000 టాప్ పోయింది నిన్న కూడా. ఎందుకంటే మార్కెట్లో ఈరోజు టెండర్ కూడా లేదు. ఎందుకంటే మిల్ ఉలాద్ నబీ ఈరోజు ముస్లిమ్స్ పండుగ ఉంది కాబట్టి ఈరోజు గవర్నమెంట్ హాలిడే. ఎక్కడ చూసినా ఎక్కడ వ్యాపారాలు లేవు ఎక్కడ చూసినా కూడా. ఎందుకంటే ఈరోజు కూడా మనకు బ్యాడీ మార్కెట్ రావాల్సిన అప్డేట్ కూడా రాలేదు. నిన్న లేక మొన్న బుధవారం హుబ్లీ మార్కెట్లో కూడా 5,600తో శనగలు అయితే పప్పు శనగలు అయితే కొనుగోలు చేయడం జరిగిందనమాట. ఇక రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇంకొన్ని ఏరియాలు కర్ణాటక నుంచి చాలామంది దిగుమతి చేసుకున్నారు ఇక్కడ ఆంధ్రాకి వెళ్ళి. అవి వచ్చేసి 5,500తో వ్యాపారాలు అనేవి ఏసీతోన, అంటే ఓల్డ్ స్టాకు. కొత్త స్టాక్ వచ్చేసి మనకి ఈ ఏడాది అంటే చాలామంది 2-3 ఏళ్ళ నుంచి సరుకులు ఉంటాయి. అవి వచ్చేసి క్వాలిటీ బాగుంటే ఆ ఏసీ సరుకులు అయితే మంచి డిమాండ్ ఉంది. నాన్ ఏసీ అయితే అసలు డిమాండ్ తక్కువగానే ఉంది ప్రజెంట్. ఎందుకంటే 5,000 చిల్లర కూడా అడగటం లేదు పాతవైతే గిన. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్టాకులు అంటే క్వాలిటీ బట్టే ఆలోచన చేసుకోండి. క్వాలిటీ ఉంటేనే రేట్స్ ఉన్నాయన్నమాట. క్వాలిటీ బాగుంటే మనకు ఇప్పుడు కొత్త రకాలు వచ్చాయి, నూతన రకాలు, వాటికైతే డిమాండ్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు జేజే రకం వచ్చేసి మనకు చాలా ఏరియాలలో అందరికీ తెలిసిందే. కర్నూలు ఏరియా కూడా ఎక్కువగా మనకు కొలిమిగుండ్ల ఇట్లా <clears throat> చాలా ఏరియాలలో ఎక్కువగా పప్పు శనగ అయితే సాగు చేస్తారు. వాటికైతే 6,000, 6,200 అమ్ముతున్నారు ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే ఒక 10-15 రోజుల్లో ప్లాంటేషన్ ఉంది, అంటే విత్తుకునే సమయం ఉంది కాబట్టి చాలామంది ఈ రకాన్ని అయితే ఎంచుకుంటారు అనమాట. కొన్ని కొన్ని ఏరియాలలో మామూలుగా అయితే కొన్ని కొన్ని ఏరియాలలో వాళ్ళకి తెలిసిన, అంటే ఇప్పుడు చాలా రకాలు వచ్చినాయి శనగలు, అంటే ఇవే అని కాదు, లావు రకాలు వచ్చినాయి, తెల్ల శనగలు వచ్చినాయి, మనకు పెళ్ళిళ్ళల్లో వండుకునేకి దొడ్డు రకాలు కూడా వచ్చినాయి. ఆ దొడ్డు రకాలు అయితే 7,000 వరకు నడుస్తుంది మార్కెట్ ప్రజెంట్ ఉన్న మార్కెట్లో. నిన్న రాయచూరులో నడిచిందంతా కూడా జేజే రకమే. ఎందుకంటే ఎక్కువ అక్కడికి తీసుకొస్తున్న రైతులు కూడా ఒక 4 క్వింటాలు 5 క్వింటాలు తీసుకొస్తున్నారు. వ్యాపారస్తులు మామూలుగా ఏసీలు కాడుకుంటున్నది 5,600, 5,700 ముఖ్యంగా. ఎందుకంటే కాస్త డౌన్లో కనిపిస్తుంది మార్కెట్. ఇప్పుడు పెరగాల్సిన పెరుక్కోకుండా ఉంది. వర్షాల ప్రభావమో లేకుంటే పైన మనకు బయర్స్ లేకపోవడమేమో చాలా తక్కువగా కొనుగోలు చేస్తున్నారు అనమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఇప్పుడు 5,600 నుంచి 5,800 వరకు ఎక్కడైనా చూసుకున్న మధ్యప్రదేశ్, కర్ణాటక, మనకు తెలంగాణ కూడా ఇంకా 100 రూపాయలు తగ్గింది. 5,700 గ్రాఫ్ ఉండేది. ఎందుకంటే ఇక్కడ కూడా రకాన్ని బట్టి రేట్స్ అయితే డిమాండ్ ఉంటుందన్నమాట. డిమాండ్ ఎక్కువ ఉండేదైతే కర్నూలు ఏరియాలో ఉంది ప్రజెంట్. 6,000 వరకు కొనుగోలు చేస్తున్నారు వెనక ముందు. ఎందుకంటే ఇప్పుడు తీసుకొని మళ్ళీ రిటర్న్ వ్యాపారస్తులు మళ్ళీ కొనుగోలు చేసుకోవడానికి తక్కువ ఎక్కువ చేసుకుంటున్నారు. ఒక 100 అటు ఇటు, 100 ఇటు ఇటు రైతులుగా అమ్ముతున్నారు, తీసుకుంటున్నారు. ఇప్పుడు కూడా మీరు మంచి ధర వస్తే అమ్ముకోండి అని గత 2 వారాల కింద కూడా చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్లో మీకు సరిపోతే అమ్ముకోవచ్చు. ఇప్పుడు చాలామంది ప్లాంటేషన్లో ఉన్నారనమాట. ఇది వీడియో గిన మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.